మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. తెలంగాణకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడడం అయితే జరిగింది. నలుగురికి తీవ్ర గాయాలు అవడం అయితే జరిగింది అనమాట. మీరు చిత్రంలో చూడొచ్చు ఏ విధంగా బస్సు అయితే పడిపోయింది అంటే అనేది. ఇది మనకి ఆదిలాబాద్ జిల్లాలోని తాంసీ మండల పరిధిలో రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. చర్లపల్లి గ్రామ సమీపంలో ప్రయాణికులతో వెళ్తున్న టీఎస్ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. వివరాల్లోకి వెళ్తే ఆదిలాబాద్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు ఆదిలాబాద్ నుంచి జూరి పూనగూడకు ప్రయాణికులతో వెళ్తూ చర్లపల్లి జూరి గ్రామాల మధ్య అదుపు తప్పి బోల్తా పడటంతో బస్సులో ప్రయాణిస్తున్న ఆరుగురిలో నలుగురు ప్రయాణికులు గాయాలయ్యారు. వెంటనే వారిని ఆదిలాబాద్ రిమ్స్కి అయితే తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. డ్రైవర్కు కూడా స్వల్ప గాయాలయ్యాయి. గాయాలైన వారితో పెందూరు శంకర్, కటకం గంగమ్మలకు, డ్రైవర్ అజయ్కు తీవ్ర గాయాలు కాగా రిమ్స్ ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది మనకి తెలంగాణలోని బస్సు బోల్తా పడడంతో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.